పట్టణంలోని జ‌య‌ప్ర‌కాష్ న‌గర్‌లో శ్రీ అయ్య‌ప్ప స్వామి వారి ప‌డిపూజ కార్యక్రమం నేత్రపర్వంగా జరిగింది. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామికి విశేష పూజా కార్యక్రమాలతో పాటు అభిషేకాలు ఎంతో ఘనంగా నిర్వహించారు.
స్థానిక జ‌య‌ప్ర‌కాష్ న‌గర్లోని శ్రీ సాయి మహేష్ రెసిడెన్సీ అపార్ట్మెంట్లో బుధవారం రాత్రి శ్రీ అయ్యప్ప స్వామివారి పడిపూజ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఏ శ్రీకృష్ణ, గౌతమ్, రామచంద్ర స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ అయ్యప్ప స్వామివారి మొదటి పడిపూజ మహోత్సవ కార్యక్రమంలో tenali నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. శ్రీ అయ్యప్ప స్వామివారికి స్వహస్తాలతో పంచామృతాభిషేకాలు నిర్వహించారు. హారతులు ఇచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులందరూ కలిసి పూజా వేదిక వద్ద మండపాలు ఏర్పాటు చేసి అయ్యప్ప స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరిపారు. దుర్బా హరిబాబు గురుస్వామి పడిపూజ కార్యక్రమాన్ని జరిపించారు. పరిసర ప్రాంతాల నుండి మాలలు ధరించిన భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పడిపూజను తిలకించారు. అభిషేకాలు, పడిపూజ అనంతరం భక్తులకు స్వామివారి భిక్ష ప్రసాదాన్ని అందజేశారు.